నీ బిడ్డ ఎట్టెట్ల పెరుగుతుందో మీ సంసారం అట్టట్ల గుంగుతుందా అని మీరు మాటలు నానా, ఇక మాటలు అన్నారా అయ్యా, ఇక మాటలు అన్నారా అయ్యా, ఇక అవ్వయ్యా గండానా, ఇక బిడ్డ పుట్టేనాని ఇక మాట పలికినారా, ఇక మాటలు అన్నారా నానా.
మీరు మాటలు నానా మాటలన్నారయ్యా మాటలన్నారయ్యా అవ్వయ్యా కండ బిడ్డ ఉంటే నాని మాట వలకినారా మాటలన్నారు నానా
నానో మా కడుపులో పుట్టినోళ్ళు మాకు పది మంది కొడుకులు లేరు, మాకు పది మంది బిడ్డలు లేరు. లేక లేక మాకొక్క బిడ్డ పుడితే మాకు మా సంసారం గుంగుతుంది, మూడు నక్షత్రాలు పుట్టిందని మీరన్నారు అయ్యా. ఈ గండం పోవాలంటే నానా ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాం నానా, ఏ గుళ్ళైనా ఎన్ని గుళ్ళైనా కట్టిస్తాం, ఎన్ని గుళ్ళైనా కట్టిస్తాం, ఎన్ని గుండాలైనా తోడిస్తాం, గుడి ముందట ద్వార స్తంభాలు లేపుతాం నానా, గుళ్ళల్ల విగ్రహాల ప్రతిష్టాపన చేస్తాము. ఈ గండం పోయే ఉపాయం ఉంటే ఇక మాకు చెప్పే నానా, ఇక కాళ్ళు మొక్కుతామే నానా.
మాకు చెప్పే నానా కాళ్ళు మొక్కుతే నానా.
ఏయ్ సీతాల దేవి, రాజా శివసేన మహారాజా,
ఏయ్ ఏయ్ ఆ
అయ్యా
గుళ్ళు కట్టిస్తే గోపురాలు కట్టిస్తే గుళ్ళు కట్టిస్తే గండాలు పోతాయారా
ఆ
బిడ్డ?
ఓయ్
గుండాలు ఓడిస్తే గండాలు తప్పయి.
తప్పై
ఒక్క మాట, నీ బిడ్డ పాలు వాడగదనే, నీ బిడ్డ పుట్టేది పుట్టుకంగానే అవయ్య గండాన పుట్టింది.
ఆ ఆ ఆ ఆ అరే
కానీ ఒక్క మాట బిడ్డ,
తండ్రి
ఓయ్
ఈ గండం పోవానంటే ఈ కీడు పోవనంటే
ఆ
బిడ్డ ముఖం మీరు చూడద్దు, బిడ్డ మీ ముఖం చూడద్దు.
ఆ ఆ
కానీ ఒక్క మాట చెప్పుతున్నా, ఈ గండం పోవాలంటే ఊరవతల ఎవరు చూడని కాడ నీ భర్త నీ బిడ్డని తీసుకుపోయి
ఆ ఆ ఆ
బిడ్డని చూడకుండా కత్తో చేత పట్టుకోవాలి.
ఆ ఆ
కోడిని కోసినట్టు మైసమ్మ కాడ మేకను కోసినట్టు, పోషమ్మ కాడ గొర్రెను కోసినట్టు, కోడిని కోసినట్టు
ఆ
నీ బిడ్డను పోయేవాలే నా వైద్యో,
బిడ్డను పోయేవారే రాజవర్యో,
నీ బిడ్డను పోయేవాలే రాజవర్యా, నీ గండము పోతుందయ్యా రాజవర్యా, నీకు గండాలు పోతాయ్యా రాజవర్యా.
బిడ్డను పోయేవారే రాజవర్యో, గండము పోతయ్యా రాజవర్యో, నీకు గండాలు పోతాయ్యా రాజవర్యో.
నాయనా బ్రాహ్మణయ్యో,
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
అయ్యరావు బ్రాహ్మణయ్యా
బిడ్డ
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
బ్రాహ్మణయ్యో, నీకు దండాలు పెడతావో నాయనా, నీ కాళ్ళు మొక్కదానే ఓ నాయనో, నువ్వు ఎంత మాట పలికినావే బ్రాహ్మణయ్యా, ఎంత మాటలు అన్నవయ్యా బ్రాహ్మణయ్యో, నా పాప గారి చేతులతో నాయన నా బిడ్డని ఎట్లా చంపవాలే ఓ నాయనా,
ఇక నీకు దండాలు పెడతావో నాయనో, ఇక నీ కాళ్ళు మొక్కదానే ఓ నాయనో, ఎంత మాట వలికినావే బ్రాహ్మణయ్యో, ఎంత మాట అన్నవయ్యా బ్రాహ్మణయ్యో, ఇక బావగారి చేతులలో ఓ నాయనో, నా బిడ్డలైనా గొప్పవాడే ఓ నాయనో,
కీడు పోవనంటే తప్ప
నేను కసాయి వాణ్ణి కాదు బ్రాహ్మణయ్యా,
కసాయి వన కాదు బ్రాహ్మణయ్యో,
కసాయి వల్ల కాదు బ్రాహ్మణయ్యో, నీ బిడ్డ ప్రాణం తీసుడాకే ఓ నాయనా,
వ్యవసాయం వల్ల కాదు బ్రాహ్మణయ్యో, ఇయ్య బిడ్డ ప్రాణం తీసుడాకే ఓ నాయనో,
మాకు చేతులు కవచ్చనే బ్రాహ్మణయ్యా, నీ చేతులు కవచ్చనయ్యా ఓ నాయనా,
మాకు చేతులెట్లా వచ్చినాయి ఓ నాయనో, మాకు చేతులెట్లా వచ్చినాయ్యా ఓ నాయనో.
ఓ నానా బ్రాహ్మణయ్యో, ఈ గండం పోవాలంటే కత్తో చేత బిడ్డనో చేత పట్టి ఊరు బయటికి వెళ్ళిపోయి ఎవరి చూడని కాడ కరకర కరకర గొంతులు కోసి అగో నీ బిడ్డను ఆ చోట వారేసి వస్తే ఈ గండం పోతుందన్నవే అయ్యా. అయ్యా కళ్ళ కాదే నానా, అయ్యా కాళ్ళు మొక్కుతామయ్యా, అయ్యా కాళ్ళు మొక్కుతామయ్యా, అయ్యా బిడ్డ ప్రాణం తీయ్యా, అయ్యా మా నుంచి కాదు, అయ్యా మాతోటి కాదు నానా, కావాలంటే అవే కడకం పట్టుకొని అవి ఊరు బయటికి వెళ్ళిపోయి కరకర కరకర మా గొంతులు కోసుకోమంటే మేము కోసుకుంటాం, మా ప్రాణం తీసుకోమంటే మేము తీసుకుంటామే అయ్యా.
చల్లగాదే నానా, కాళ్ళ మొక్కుదామయ్యా, కాళ్ళ మొక్కుదామయ్యా, బిడ్డ ప్రాణమయ్యా, మా నుంచి కాదు, మాతోటి కాదు.
ఓ రాజా శివసేన రాజా, ఓ తల్లి సీతాలదేవి గంత బాధపడుతున్నారవ్వా. ఏగిర పడకుంటి నా బిడ్డ, ఏగిరం ఎసర్రాదు, తొందరకు తొవ్వ తూగది, కరిసే కుక్క మొరుగది, మొరిగే కుక్క గలవది, కొడతనన్నోడు కొట్టడు, తిడతనన్నోడు తిట్టడు, ఉపవాసం ఉంటే అప్పు తీరది, ఊపిరి బిగబడితే కడుపు నిండది, నరమ్ము మీద పుండు పుడితే మానది, ననమంత్రాన శిరత్త ఎన్ని రోజులకున్నాగది. ఆగ ఉడుకు నీళ్లకు ఇండు కాలే, మంచు కురితే చెరువు నిండది, మన మాట మాట్లాడితే కడుపు నిండది నా బిడ్డ. బ్రతుకుంటే సరగానికి తంజలు కట్టవాము, సచ్చిన నాడు పొలం అన్ని బొక్కలు కావు, అత్తి మిత్తి కాసు కడిగన్నం కాసు ఓపిక వరిడి కాసు అని అన్నారు. ఓపిక ఉన్న వారికి ఓరుగల్లు పట్నం, ఓపిక లేని వానికి వసగొయ్యల పాలు అని అన్నారు నా బిడ్డ. ఇంకొక మాట కాదు రాజవరియో శివసేన రాజా,
అయ్యా ఏం మాట?
మీ బిడ్డను మీరు కొయ్యనంటుండ్రు కాబట్టి మీ బిడ్డను తీసుకుపోయి ఎవరన్నా చేతులు పెడితే పన్నెండు ఏళ్ళ రాక మీ బిడ్డ ముఖం చూడద్దు, మీ బిడ్డ మీ ముఖం చూడద్దు. ఆగో పన్నెండేళ్ల దాకా అమ్మ అని మీ బిడ్డ విలువద్దు, బిడ్డ అని మీరు విలువద్దు. పన్నెండేళ్ల తర్వాత మీ బిడ్డ ముఖం మీరు చూసిన మంచిదే, మీ బిడ్డ ముఖం మీరు చూసిన మంచిదే, మీ బిడ్డ మీ ముఖం చూసిన మంచిదే. ఆగో పన్నెండేళ్ళ దాకా ఎవరు కోన ఎవరికన్నా సాదుకొని ఇచ్చుకోపోరా శివసేన రాజా. ఏనాడు బ్రాహ్మణులు మాట చెప్పిండ్రు, బ్రాహ్మణులు ఏనాడు బయలుపోతున్నారో ఆగో రాజు శివసేన మహారాజు కా తల్లి సీతాదేవి కన్న బిడ్డను ఏనాడు ఎత్తుకున్నారో ఓ బామ చిన్నదాన కులంగి కురసగిరి మగవాన భార్య సీతాలదేవి పన్నెండేళ్ళ దాకా మన బిడ్డ ఎవరి చేతులు పెడదాము బామ ఎవరి చేతిలో పెంచుదామే సీతాలదేవి. ఆగో ఏనాడు చూసిన మా బిడ్డనెత్తుకోని శివసేన మహారాజు సీత సీతాలదేవి ఆ ఊరు లోపల ఎవరికన్నా దాదుకొమ్మనిత్తమని ఆ పట్టం లోపట వాళ్ళు కూడా పోత ఉన్నారో తందాన తానా.
వాళ్ళు కూడా పోతూ ఉన్నారు.
ఇక వాడలన్న ఎట్లా వచ్చనో తందాన తానా.
వాడల
ఇక మేడలన్న దాట వచ్చనో తందాన తానా.
ఇక మేడల
ఇక మేడలన్న దాట వచ్చనో తందాన తానా.
ఇక మేడల
ఇక ఇల్లు తిరిగ వచ్చనో తందాన తానా.
ఇక ఇల్లు ఇల్లు తిరిగి వచ్చారు.
ఇక ఇల్లు ఇల్లు తిరిగ వచ్చనో తందాన తానా.
ఇక ఇల్లు ఇల్లు తిరిగి వచ్చారు.
వాడవాడ తిరిగ వచ్చనో తందాన తానా.
ఇక వాడ వాడ తిరిగి వచ్చారు.
బాబా నా బిడ్డను పన్నెండేళ్ళు దాకా నా బిడ్డ నువ్వు దాత్తవా, నా బిడ్డ వల్ల దత్తవా నేనా
నా బిడ్డ
నా బిడ్డ నల్ల పెంచుతావా లచ్చవ్వా,
ఇక బిడ్డ
ఇక బిడ్డ నల్ల పెంచుతావా లచ్చవ్వా.
ఇక బిడ్డ పెంచుదావా.
లచ్చవ్వ ఏమంటాది, నీకే గంట కట్టం వచ్చిందంటే నీ బిడ్డ మీద మన్ను పోయ్యా, నీ బిడ్డ మీద తుమ్ము పోయ్యా, నీ బిడ్డ కీడు గడియల్లో వచ్చింది, నీ బిడ్డ మేలు గడియల్లో వచ్చింది, నీ బిడ్డను దాదంటారు. ఎవరింటి వేన ఎవరు వేన ఈ బిడ్డను దాదమంటున్నారు. ఇక భార్య మోకము చూసేగా రాజు,
ఇక భార్య మగములు దేవరాజు,
ఇక భార్య మోకము చూసే ఓ దేవుడు,
ఇక భార్య మగములు దేవదేవుడు,
ఇక బామరాయే బామ సీతారాదేవి,
రామరావే బాబా సీతారాదేవి,
ఇక బామరాయే బామ సీతారాదేవి,
రామరావే బాబా సీతారాదేవి,
రాధపాడు వాడా గీతపాడు వాడా,
రాధపాడు వాడా గీతపాడు వాడా.
నీతి లేని బ్రహ్మదేవుడు మనకేమి నీతి గీసిండు, రాధరాసిన బ్రహ్మదేవుడు మనకేమి రాధరాసిండు బ్రహ్మ. అందరికాకము ఊరు తొవ్వరాతే భగవంతుడు మనకు అడవి తొవ్వ రాసిండ బామో. మన బిడ్డను పన్నెండేళ్ళ దాకా మన బిడ్డ ముఖం చూడద్దాట, మన బిడ్డ అమ్మ అని పిలవ పిలవద్దాట, నాయన అని పిలవద్దాట, మన బిడ్డను బిడ్డ అని పిలవద్దాట బామో. కట్టపాడువాడా ఆ దేవుని గుళ్ళ మన్ను పోయ్యా, దేవుని మీద మన్ను పోయ్యా, ఆ దేవుడు మనకు మన బిడ్డను దగ్గర కానిత్తలేడే బామా అని భార్య భర్తలు ఇద్దరు కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకుంటున్నారు. ఆగో శివసేన మహారాజుకు ఆగో శల్యాది కత్తున్నదయ్యా ఓ పెద్దలాలో.
రత్నశీలపురి పట్టణాన్ని పరిపాలించేది మా బావ రత్నకల మహారాజు, మా చెల్లె రత్నవ్వ దొరసాని. ఆగ ఒక్కగాని ఒక్క అల్లుడు మా అల్లుడు మణికేంద్ర మహారాజు. మా చెల్లె దగ్గర ఏనాడు మా చెల్లెను రమ్మంట, మా చెల్లెను రమ్మని మా చెల్లె చేతి లోపల నా బిడ్డను పెడతానా అని ఓరి కొడక సుంకరి మల్లయ్య రత్నశీలపురి పట్నం వెళ్ళిపోయి నా చెల్లె రత్నవ్వ దొరసాన్ని తీసుకొని ఆగో నా బావ రత్నకల మహారాజును తోలుకొని రాబోరా నా కొడక సుంకరి మల్లయ్య.
ఆగో శివసేన మహారాజు ఎప్పుడు అటువంటి మంత్రి మల్లయ్య చెప్పిండో, మరి రత్నసేన మహారాజు అటువంటి రత్నకళ రాశులను రమ్మన్నవాలే. అదే సుంకరి మల్లయ్య ఎట్లా బయలుపోతున్నాడే ఓ తల్లులారో. రామ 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 రామ
రామ రామ రామ దేవా మహాన్ బాబో రామ రామ రామ
ఏ రామ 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 దేవా వారి బాబో రామ రామ రామ. చేల్ మిలమే ఆనందమాయే మిలమే ఆనందమాయే నా మనసే సంతోషమాయే రామ రామ రామ. ఓరి దండివాడు మల్లయ్య వాడవాడలెల్లేనా వారి మేడలెల్లేనా అంగవాలి పోసేది వరి మల్లు దాటేనా రామ రామ రామ.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ పప్పులేసి బాగారుతో రామ రామ రామ.
నాయనా వాడవాడలెల్లుకుంట వారి మేడలెల్లుకుంట భగవాడలెల్లుకుంట ఎప్పుడు అటువంటి రత్నాపురి పట్నం ఎప్పుడు ఎలా వచ్చిందో మరి అటువంటి ఆ యొక్క రత్నవ్వ అటువంటి మేడల్లో ఉన్నది. రత్నకళ మహారాజు ఎప్పుడు అటువంటి సింహాసనం మీద కూకున్నాడో చేలు వరబలాన్ని తిరిగేనా వందనాలు చేసేనా రామ రామ రామ.
బురక బిడ్డ బుర్రవంటే బురక బిడ్డ బుర్రవంటే ఇది లాగుపట్టే పరమానే రామ రామ రామ.
ఆగో అటువంటి ఆ యొక్క రత్నవ్వకు దండం పెట్టిండు.
ఆగో సుంకర మల్లయ్య చూసినవా, రాజు చెప్పినట్టు వెళ్ళిపోతానని రత్నకల రత్నాపురి పట్నం ఎప్పుడైతే వచ్చిండో ఆ వాడల పంటి మెడల పంట తిరుగుతున్నాడు. ఈ ఏ వాడకున్నదో రత్నవ దొరసాని ఇల్లు, ఏ ఊళ్ళో ఉన్నదో రత్నవ దొరసాని ఇల్లు అని అగో అడుక్కుంటా తిరుగుతున్నాడు. ఓ రామ రామ.
అయ్యా అయ్యా రత్నమ్మ దొరసాని ఇల్లు ఎక్కడా?
ఏంటి
అయ్యో రత్నమ్మ దొరసాని ఇల్లు ఎక్కడా?
రత్నవ దొరసాని ఇల్లు ఎందుకు ఎక్కుతుందిరా?
ఇల్లు ఎక్కువ ఇల్లు ఎక్కడ అంటే ఇల్లు ఎక్కుతాడు.
బాగా బలిసిండ్రా.
గా రత్నకళ లేదా?
ఉన్నది.
రత్నవ దొరసాని ఇల్లు ఎక్కడా అంటానా?
గా దానికి ఏమొచ్చిందని ఇల్లు ఎక్కుతుందిరా, దాని గుడిసె ఎక్కి అదేం చేస్తుందిరా?
ఏమో ఈడేమో చెప్తాను. అయ్యా
ఆడే తమరే చేస్తే తమరే
గా రత్నకళ ఆ దొరసాని ఇల్లు ఎక్కడా?
మహారాజ్
వీడు వీడు ఎటు ఉన్నట్టున్నది, వాడు గుడ్డే ఉన్నట్టున్నది.
వానికి రోలు తిరుగుతుంది.
అమ్మా మీకు ఎరికేనా?
అంటే అటే ఉన్నది పో, అటే ఉన్నది పో.
ఓ మాకెలా నీకు ఎరికేనా?
ఆఖరికి
ఎక్కడున్నది?
ఊరు బయట కమ్మలు
ఓయ్ ఓయ్ మళ్ళా నువ్వు పెళ్లికి వచ్చినప్పుడు నడిలే బంగులుండే రత్నవ దొరసాని ఇల్లు ఎక్కడ అంటున్నావా?
గిరెందుకు
లంజ కొడక గట్ల చెప్పిన అవరా మరి?
నీకు ఇన్ని రాలేదురా?
గిటెందుకు వచ్చిన వరక ఒడ్డే గుడిసెల మోకాను ఉన్నది, దాని గుడిసె అటే పో.
ఓ ఏడంతరాల బంగులు ఉండే ఆమెకు భవంతులు అని చెప్పారు అందరూ.
ఓ బంగుల వేయింది, భవంతి వేయింది, నిమ్మ చెట్టు కింద ఆట ఆడితే అన్ని వేయింది,
నిమ్మకాయలు లేవు.
అని ఏడు కమ్మల గుడిసేనా?
అటే ఉన్నాయి. ఏడు కమ్మల గుడిసె అటు ఉన్నది పో.
మరి ఈ వాడ ఆ వాడ అడుక్కుంటూ అడుక్కుంటూ మెల్లగా అటువంటి ఆ యొక్క ఒరేగడ్డకు వచ్చిండు.
ఏంద్రు కుర్రగడ్డ కాదు, వద్దన్నది తారకరామ కాదు.
ఇది లేదా ఈ ఏడు కమ్మల గుడిసె?
ఇది అదే
ఓ రత్నకళవ్వా, రత్నవ దొరసాని,
రత్నవ దొరసాని, రత్నకళ ఇక్కడ
అత్రవాని.
వావా రత్నవ దొరసాని.
ఓ నీ తాడి దెబ్బ, నీ నాము నరక, నీ దొంగలోడ, ఐదు ఐదారు మొద్దుల్లో పెట్ట, నీ సచ్చిన పాంగుట్ట, నీ గోరి గట్ట, నీ గోరికి సున్నవయ్యా లంచ కొడుక, నా మొగడన్నా నన్ను విడివరు. ఓ రత్నవ్వో అంట నీ తాడి దెబ్బ, నీ పెన్నం ఉండవయ్యా, నీ ఇల్లు కాలిపోను, నీ కొంప కూలిపోను. ఎవరెవరా లంచ కొడుక?
వావో వావో నీ బాధ్యను.
రత్నవ దొరసాని
అది ఎట్లా పాడైంది? ఎన్ని రోజుల కింద స్నానం చేసింది, ఆ బట్టలేంది, ఆ రైకంతో పక్క చిరిగింది, చీరంతో పక్క చిరిగింది, ఈ ఏడు కమ్మల గుడిసె ఎట్లా పాడవుతుంది? ఇంకా రత్నకళవ దొరసానట దీని పేరు రత్నవ.
రత్నవరా కొడుక. మేము ఒకప్పుడు రెడ్డిస్, కానీ ఇప్పుడు గుడ్డిస్.
ఇప్పుడు
ఎవనివిరా నువ్వు?
ఓ నీది ఎవరిని అంటారవా?
ఆ.
శివసేన మహారాజు చేతి కింద ఉన్న సుంకరోల్ని.
సుంకరోడా. ఓహో, నువ్వు సుంకరోనివా?
ఆ
ఎందుకు వచ్చినావు కొడుక? మా అన్న గిట్ట నాలుగు బత్తాల కారపొడి ఎత్తాను అన్నాడా?
ఇల్లు కాలిపో నాలుగు బస్తాలు ఏం చేసుకుంటావే?
కారప్పొడి ఎందుకు?
కాదు కాదు,
మరి మా అన్న గిట్ల పెద్ద గిట్ల కొత్తాడారా? పెద్దవన్నీ కోసుడుగా చేసుడు అదేరా.
పెద్ద ఎవరని కొత్తారా అని కోస్తారని కాదు కాదు కాదు.
అయినా నువ్వు వచ్చేం చేస్తే ఒక సుంకరోడు ఉంటే చాలు. మరి మా అన్న గిట్ల సమ్మక్కని గిట్ల కొత్తాడా?
ఇది ఎంత దొరికింది? సమ్మక్కలు కొత్తారా బిట్టిందా? సమ్మక్కని చేస్తారా అనాలి.
నేను దొరసాన్ని, నువ్వు సుంకరి మల్లిగానివేనా?
ఓ దొరసాన్ని ఎక్కడనే ఉన్నది. నేను మళ్ళీగానే
నా పచ్చప్పుడు కండ్రలు ఆన్ చేసుకొని బట్టలు బట్టలు కండ్ర కండ్రలు
ఓహో, నాటి కాలం లోపల నా పెన్న నువ్వు ఇంత ఇంటివి లంజ.
నీకు డీజే పెట్టి పెళ్లి చేయాలా?
ఆన్ చేసి డ్యాన్స్ చేసి నాయి.
ఓహో, డీజే పెట్టి నా నాగిరి మంచిది నువ్వేనా?
నేను నేను డ్యాన్స్ చేయాలా? కింద వండి
ఓ వీనిల్లు గారిపోను, వీని పెన్నం ఉండబోయ్యా, వీని పెన్న వద్దన నన్ను పట్టుకోను పో.
ఏ రాజకొడుక
దొరసాని కాటన్ బీలు తాగింది అది కూడా.
కాదవ్వా, చెప్పుకుంటే మానం పోతుంది, చెప్పుకోకుంటే ఇజ్జత పోతుంది.
ఆవు.
నా పెళ్లి నాడు నా మొగడు టాటా సుమలో కూర్చున్నాడు, నా మొగ టాటా సుమలో కూర్చున్నాడు.
ఏ టాటా సుమా. ఆ.
ఆడిబిడ్డలంజ మంగళారతి పట్టుకో కూర్చున్నాడు,
ఏ అంజమ్మ అంజమ్మ ఆడిబిడ్డ అంజమ్మ.
ఆడిబిడ్డ మంగళారతి పెట్టి కూర్చున్నది.
అవు.
ఇక బాగా ఆయన లంజ కొడుకులు డీజే కాడ తిమ్మడ దమ్మడ ఎగురుతారు.
ఆ. అవు.
ఎగురుతా అంటే ఆడిబిడ్డ ఇకనన్నా నా మొగతో మాట్లాడుకుంటాగా వెనక కన్నా పోరాదు, వెనక కన్నా పోరాదు.
ఆ. ఆ.
ఓ నేను పోతానా, మా అన్న కాదా ఆ లంజ అట్లా చేసిండు.
ఆ. ఆ. ఏ.
ఈ లంజ కొడుకులు తాగి సీసాల వల పెట్టి ఈ లంజ కొడుకులు ఇట్లా చేసిరు.
కర్రిపొడి. అవు.
నా పెళ్లి నాకు ఓదలు పెట్టి నా పెళ్లి ఏం తృప్తి కాలే నాకు ఇంత.
శృతి చేసుకోరాదు ఇప్పుడు శృతి.
అవును
I love you Shruti.
ఆరవా ఆహా పొలా రెమ్మిన.
అవులవులని రాదు అవులవులు. అయ్యో పవన్ కళ్యాణ్ నా ఫస్ట్ మొగడు.
I love you.
అయితే ఏంది బిడ్డ ఎందుకురా?
ఆ మీ అన్న శివసేన మహారాజు నిన్ను మా చెల్లెని చెప్పను రమ్మాను అంటూ రెండు.
ఓ మా అన్న శివసేన మహారాజు మరి దసరా పండుగ అప్పాలు గిట్ల బాగా చేసిరు కావచ్చు, గందు గిట్ల రమ్మను
ఓ నువ్వు అత్తవాని బూరేలు చేసి
లేకపోతే సత్తు గిట్ట మారినంత చేసిరారా?
ఎందుకు బిడ్డ పుత్తావని కర్మ.
అయ్యో సకినాలు గారెలు మడుగులు అన్నీ.
ఓ ఆరు బిడ్డ అంటే లేని ప్రేమ ఉన్నది మీ అన్నకు.
మరి ఎందుకు రమ్మన్నారా?
అయ్యో మీ నీకు నీకు కోడలు వచ్చింది
నాకు మారగోడలు వచ్చిందా?
ఆడకోడలు.
నాకు నా కోడలు వచ్చిందట, నా అన్నగాడు నన్ను రమ్మన్నాడట, నా కోడలు వచ్చిందట. ఇక నేను పోతానన్నా, ఇక నేను పోతా, నా కోడలు ఎత్తుకుంటానని నా మొగన్ని తీసుకొని పోతానా నీ రాజు శివాగోయ్య నాడు చూసిన రత్నమ దొరసాని నావురా ఆర్య
ఎక్కడికక్కడ కూకున్నావు
ఏందే
ఏం చేస్తాను?
నేను గుడిసె కప్పుతాను అనగా నువ్వు కమ్మలు వీకి పారేస్తాను, నేను కమ్మలు మోసుకొస్తుంటే గుడిసె కప్పుతాను.
ఇటే ఉన్నా, బాత్రూంలో బాత్రూంలో రాదు.
నీ మా అన్న రమ్మన్నాడట, ఇక పోదాంపా.
ఎవడాడు వీడు? సుంకర్ మల్లి గారా?
నేను నీకు కనబడతలేనా?
నువ్వు సుంకరి మల్లి కాని వారా? మా పెళ్ళి అప్పుడు పక్కకు ఉంటి వీళ్ళు అంజ కొడుకు ఇప్పుడు గుట్లకి వచ్చిన కోడి అయిన.
లక్షకు గుట్టకు గుంజలు ఉన్నట్టున్నాడు రా.
ఈ మధ్యలో లేవు కానీ వర్షం చేయాలంటే రోజు అదేనా, రోజు పులుపు మొక్కలే.
మా పెళ్ళప్పుడు పక్క ఉన్న కొడు కొడుక మన మాట మీ మేన నీ అవ నేను రాను పో.
నీ తాడిదే పోనీ నా ఉన్నారుకో లంచ కొడక. నాన్నగారు రమ్మన్నారట, నీ ఇంటికి అయిపోరు కదా, నీ గుడిసె వీకిపోను కదరా
నాకు పె నాకు పెళ్లి నాడు పెట్టిన బొట్టు మళ్ళా పెడితే ఒట్టు, నేను రాను పని. అరే మన వద్దర కొడక
లంచ కొడక. నువ్వు గంగేడ్డం తీరు నువ్వేమిటి, నువ్వేం మార్చుకున్నావు రా?
లంచముండి అప్పుడు కళ్ళు కనవాలేదు,
ఎవరు
కన్నాలు చేస్తారట కానీ చేయవు.
ఎవరు ఆడి వెనక నీకు బట్టలు పెడతారట పోదాంపా,
ఫుల్ పాయింట్ పెడతారటనా?
నీకు జిడ్డు పాయింట్ పెడతారు
అరే వా పడక పోదాం పర.
అని ఏనాడు చూసిన రత్నమ్మ దొరసాని మొగన్ని ఎంబడి పెట్టుకున్నది, కొడుకుని ఎంబడి పెట్టుకొని ఆగో శివసేనాపురి పట్నం బయలుదేరి వస్తున్నదో అయ్యా.
దారా.
ఎట్లా వస్తున్నది ఎట్లా?
బండి మూల బండి
అయ్యో అయ్యో, మరి నువ్వు నా మొగను నా ఇండియన్ మొనవు. మరి నువ్వు ఇయ్యాల నువ్వు బాగా ఆగుతలేవు ఇయ్యాల,
ఆహా, అరే వా.
ఊగుతా.
నీ పిసుకుతా గిట్టుతా కానీ
ఏ
ఏంటిదే?
గొంగికే.
మూల బండి ఏయ్ పాట.
ఏ పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నుల్లో కట్టుకున్నా, టిక్కి బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నుల్లో పెట్టుకున్నా, నడుముకు వడ్డాను. ఓకేనా? అని ఇద్దరు మొగలు ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నారు, ఎట్లా బయలుదేరి వస్తున్నారు? కొమ్మన పండున్నదే ఉయ్యాలో, కోరుదేమన్నట్టునా ఉయ్యాలో, ఏ కొమ్మ వంటి లాగుదే ఉయ్యాలో, కొంగుల వడ దురుకునే ఉయ్యాలో, ఇక పైల చాపున్నదే ఉయ్యాలో, బహుశమన్నట్టునా ఉయ్యాలో, కప్పకాల వేసి లాగుదే ఉయ్యాలో, గడ్డ వడ దురుకునే ఉయ్యాలో, ఇక గుళ్ళ దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుల వరమిత్తునే ఉయ్యాలో, ఇక దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మన ఓదల మల్లన్ననే ఉయ్యాలో,
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓలిన మల్లన్ననే ఉయ్యాలో.
ఇయో నిలో నిలో నీలంటూ అప్పదాని సోకే, నిలో నిలో నీలంటూ,
అప్పదానితో
ఏ అప్పదాని సోకే, నిలో నిలో నీలంటూ.
అప్పదానితో.